Hello అండి, నా పేరు doctor Y Yugandhar Reddy, senior consultant surgical oncologist at Care Hospitals, Banjara Hills. మనం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కామన్గా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మోస్ట్ కామన్ క్యాన్సర్ కాబట్టి సొసైటీలో చాలామంది బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైవర్స్ ఉంటారు. చాలామంది కొత్తగా బ్రెస్ట్ క్యాన్సర్ కనుగొన్న పేషెంట్లు కానీ, వాళ్ళ కేర్ టేకర్స్ కానీ, వేరే పేషెంట్ల ద్వారా ప్రీవియస్గా ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్ల ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటారు. దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, ఆ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రీట్మెంట్స్కి? చాలా వరకు ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్లో చాలా చేంజెస్ వచ్చాయి ట్రీట్మెంట్లో గత ఒకటి రెండు దశాబ్దాలలో చూస్తే. మెయిన్గా సర్జరీలో, శస్త్రచికిత్సలో చేంజెస్ ఏమొచ్చాయంటే పూర్తిగా రొమ్ము తొలగించే సర్జరీ అనేది ఇప్పుడు చాలా వరకు చేయడం లేదు. రెండోది, మామూలుగా బ్రెస్ట్ క్యాన్సర్కి ఏంటంటే ఆ లింఫ్ నోడ్స్ యాక్సిల్లాలో చంకలో ఉన్న లింఫ్ నోడ్స్ అనేవి కంపల్సరీగా తీయాలి సర్జికల్గా. కానీ ఇప్పుడు వచ్చిన మెయిన్ మార్పు ఏంటంటే గత దశాబ్దంలో శస్త్రచికిత్సలో ఇప్పుడు మనం అందరి పేషెంట్స్కి అన్ని లింఫ్ నోడ్స్ ఏం తీయము. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఒక సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అనేది శస్త్రచికిత్స మనకి ప్రాక్టీస్లో ఉందన్నమాట. సో మనం కొన్ని స్పెషలైజ్డ్ డైస్ అనేవి ఇచ్చి బ్రెస్ట్కి కామన్గా ఆ డైస్ ఫస్ట్ ఒకటి రెండు లింఫ్ నోడ్స్కి దేనికైతే వెళ్తుందో దాన్ని మాత్రమే తీసి చెక్ చేస్తాం. చెక్ చేసి ఆ లింఫ్ నోడ్స్ పాజిటివ్ ఉంటేనే మనం మిగతా లింఫ్ నోడ్స్ అనేవి తీస్తాం. సో యాక్సిల్లాలో కామన్గా ten to twenty lymph nodes అనేవి ఉంటాయన్నమాట. ఇలా చేయడం వల్ల పేషెంట్కి ఉపయోగం ఏంటి? సో మనం ఏంటంటే రాడికల్ సర్జరీ నుంచి మనం కన్జర్వేటివ్ సర్జరీ చేస్తాం, అంటే ఇంటెన్సిటీ ఆఫ్ సర్జరీ తగ్గిస్తున్నాం. దీనివల్ల మెయిన్గా ముఖ్యంగా మూడు ఉపయోగాలు ఉంటాయి. చాలా వరకు పేషెంట్స్కి ఏంటంటే చేతులకి వాపు అనేది రాదు, లింఫెడిమా అంటాం. ఒకప్పుడు కంప్లీట్గా బ్రెస్ట్ తొలగించి ఆ లింఫ్ నోడ్స్ అనేవి పూర్తిగా తీసినప్పుడు ఎక్కువ లింఫెడిమా అని వచ్చేది, almost ten to twenty percent. ఇప్పుడు ఆ లింఫెడిమా ఇన్సిడెన్స్ అనేది ఆల్మోస్ట్ వన్ పర్సెంట్కి తగ్గిపోయింది. ఈ లింఫెడిమా అనేది ఇంకా తర్వాత ఆపరేషన్ తర్వాత రేడియేషన్ ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. సో మనకి సెంటినల్ లింఫ్ నోడ్ సర్జరీ అనేది చేయడం వల్ల లింఫెడిమా ఇన్సిడెన్స్ అనేది బాగా తగ్గిపోతుంది. సో చేతులు వాపు ఉండకపోవడం వల్ల పేషెంట్స్కి వాళ్ళ వర్క్ చేసుకోవడం చాలా సులభము. అండ్ షోల్డర్ స్టిఫ్నెస్ కూడా చాలా తగ్గిపోతుంది, అంటే మన భుజం యొక్క మూమెంట్స్ కూడా ఎక్కువ హ్యాంపర్ అవ్వవు. సో చాలామంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ వాళ్ళ కేర్ టేకర్స్ కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనకి శస్త్రచికిత్సలో ఎట్లయితే రొమ్ము మొత్తం తీయకుండా బ్రెస్ట్ ట్యూమర్ వరకే తీస్తున్నామో అలానే ఆ చంకలో ఉన్న లింఫ్ నోడ్స్ కూడా పూర్తిగా లింఫ్ నోడ్స్ అక్కడ ఉన్నవన్నీ తొలగించకుండా మనం లింఫ్ నోడ్ నెగిటివ్ ఉన్న పేషెంట్స్లో ఈ సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అనే ప్రక్రియ చేపట్టచ్చు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ ఈ టెక్నిక్ అనేది అన్ని చోట్ల ఫీజిబిలిటీ ఉండదు. దీనికి మెయిన్గా ఏంటంటే మనకి ఫ్రోజన్ సెక్షన్ అనేది కావాలి, తర్వాత గామా కెమెరా అనేది అవైలబుల్ ఉండాలి, మనం ఆ సెంటినల్ లింఫ్ నోడ్ చేయడానికి ప్రొసీజర్కి స్పెషలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి. సో ఇట్లాంటివన్నీ ఏంటంటే వెల్ ఎస్టాబ్లిష్ క్యాన్సర్ సెంటర్స్లోనే అవైలబుల్ ఉంటాయి. మా ప్రాక్టీస్లో ఇది కామన్గా లింఫ్ నోడ్ నెగిటివ్ ఉన్న పేషెంట్స్ అందరికీ ఇది కామన్గా చేపట్టే శస్త్రచికిత్స అనమాట. దీనివల్ల పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా ఉపయోగాలు ఉంటాయి. సో పేషెంట్స్ అందరూ ఏంటంటే వాళ్ళ పాత పేషెంట్స్ తోటి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నప్పుడు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ట్రీట్మెంట్స్ తీసుకున్న టైంలో ఇట్లాంటి ప్రాక్టీస్లలో లేవు. సో కాబట్టి ఏంటంటే పేషెంట్స్ కానీ కేర్ టేకర్స్ కానీ డాక్టర్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాన్ని బట్టి they should choose the options of the treatment. Thank you.